హాయ్ అండి. ఇవాల్టి వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఇది అందరికీ చాలా యూజ్ అయ్యే వీడియో, చాలామందికి బాగా ఉపయోగపడుతుంది. మనం ఏదైనా ముందుగా జాగ్రత్త పడకపోతే మనకి తర్వాత చాలా లాస్ అవుతామండి. ఆల్రెడీ ఇలాంటి వీడియో ఒకటి ఇంతకుముందు పెట్టున్నానండి. కాకపోతే దాంట్లో చూపించలేదు ఎలా చేసుకోవాలి అనేది. అంటే ప్రాబ్లం తెలుసు కానీ సొల్యూషన్ అనేది తెలీదు. ఇప్పుడైతే ఎలా సాల్వ్ చేసుకోవాలనేది తెలిసింది. నేనైతే ట్రై చేస్తున్నాను, మీకు కూడా ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నా అండి. ఫస్ట్ టైం మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో కానీ నచ్చి మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ వేయండి. ఇప్పుడైతే నేనేం చేస్తున్నానో చెప్తున్నానండి. మనకి గడపలు అనేవి మనం వుడ్తో చేయించుకుంటాం కదా, మనకి ఒక్కొక్కసారి కొంతమందికి తడుస్తూ ఉంటాయి. కొంతమంది బాత్రూంలో కూడా ఇలాంటి గడపలు పెట్టించుకుంటూ ఉంటారు, గుమ్మంలో కూడా పెట్టించుకుంటారు. మనం వాకిలి కడిగినప్పుడల్లా వాటర్ తోటి తడుస్తూ ఉంటుంది కదా కింద వైపు. అలా తడవంగా తడవంగా కొన్ని రోజులకి మనకి ఏమవుతుందంటే చెక్క నానిపోయి లోపల పురుగులాగా వచ్చేస్తుందండి. అదే చెద పురుగులు అంటారు కదా, అవి వచ్చేస్తాయి. ఇప్పుడు నేను గడపను చూపిస్తున్నాను. కలరు షేడ్ అయింది చూడండి, కింద సైడ్ అనేది కలర్ షేడ్ అయింది కదా, అంతవరకు వుడ్ అయితే లోపల నానిందండి. మనకి పైకి అర్థం కాదు కానీ లోపల అనేది చెక్క పాడైపోతుంది. పైకి అస్సలు తెలీదు, లోపలంతా పురుగు తినేస్తున్నా కానీ మనకి పైకి అయితే అస్సలు తెలియదండి. దీనివల్ల మనం ఏంటంటే ఇంకా ఈ గుమ్మమంతా కొట్టేసి మనకి మళ్ళీ మందు స్ప్రే చేస్తారు, చెదల మందు అనేది. తర్వాత మళ్ళీ కొత్తది పెట్టించుకోవాల్సి ఉంటుంది. అంటే చాలా ఖర్చు అయిపోతుంది కదా. అలా కాకుండా మనం ఇది అసలు ముందు నానిపోకుండా ముందే ట్రై చేసామనుకోండి, ఇంకా చెక్క నాందు, మనకి పని తగ్గుతుంది, పురుగు ఎక్కకుండా కూడా ఉంటుంది. చాలామంది ఇంట్లో కబోర్డ్స్ చేయించుకుంటూ ఉంటారు కదా, ఒక దగ్గర మనకి పురుగు వచ్చేసిందంటే ఇంకా ఇల్లంతా స్ప్రెడ్ అయిపోతుందండి, లోపల లోపల వచ్చేస్తుంది, మొత్తం తినేస్తుంది, చాలా ఖర్చు అయిపోతుంది మనకి. పని కూడా ఎక్కువండి. అదంతా తీసేసి మళ్ళీ మందు స్ప్రే చేసి తర్వాత మళ్ళీ కొత్తవి పెట్టించుకోవాలి. అది చాలా పెద్ద విషయం అయిపోతుంది మనకి. అలా కాకుండా ముందుగా అసలు తడవకుండా ఉంచుకుంటే సరిపోతుంది కదండి. దానికోసం అయితే నేనైతే ఈ టిప్ అనేది ట్రై చేశాను, నాకు బాగా యూజ్ అయింది. ఇలా ఎవరికన్నా ప్రాబ్లం వస్తే ఉపయోగపడుతుంది అని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ మాకు గడపలకి వచ్చేసి తెలియకుండా లోపలంతా తినేసి కొట్టేసి మందు పెట్టించి ఆ తర్వాత అంతా వర్క్ చేయించాము. తర్వాత కూడా మళ్ళీ ఇలాగే వచ్చేస్తుందండి, తడుస్తుంది. అంటే నాకు అక్కడ వాషింగ్ మిషను, బాత్రూము అవన్నీ ఉన్నాయి సందులో. దానివల్ల ఏంటంటే నీళ్ళు వచ్చేస్తాయి నాకు ఇటు. దానివల్ల కింద మళ్ళీ వుడ్ అనేది తడిచిపోతుందండి.
ఇంకా ఇలా వదిలేసానంటే ఇంకా ప్రతిసారి కూడా ఈ గడపని తీసేసి మళ్ళీ కొత్తది పెట్టించుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా అది అసలు తడవకుండా చేసుకున్నామంటే ఇంకా ప్రాబ్లం ఉండదు కదా. దానికోసం వచ్చేసి మనకి పైపులు అవి అమ్మే షాపుల్లో ఎంసీలు అని అమ్ముతారండి. ఒక 15 రూపాయలు 20 రూపాయలు అట్లా ఉంటుంది ఒక ప్యాకెట్ వచ్చి. దాంట్లో 2 కలర్స్ వస్తాయి మనకి, ఒక ప్యాకెట్లోనే 2 ఉంటాయి. అవి రెండింటిని గట్టిగా మిక్స్ చేసుకొని ఇంకా వాటర్ ఏమి వేయకూడదు, జస్ట్ చేత్తో మనం చపాతీ పిండి నలుపుతాం కదా అలా నలిపేసుకొని ఇక్కడ కింద వైపు మనకి నీళ్లు ఎక్కడైతే పడుతున్నాయో అంతవరకు దీన్ని కానీ అంటించేసామంటే గట్టిగా అంటుకుపోతుందండి. ఇంకా సిమెంటు ఇలాంటివి కూడా వాడాల్సిన పని లేదు, జస్ట్ వాటినే నలిపేసి ఇలా కానీ పెట్టేసామంటే గట్టిగా అంటుకుంటుంది. కాకపోతే మనకి అక్కడ తడి ఉంటే మాత్రం అంటుకోదండి. నీట్గా తుడిచేసుకొని బాగా ఆరిన తర్వాత దీన్ని పెట్టేసి ఒక్క రోజు కానీ వదిలేసామంటే గట్టిగా అయిపోతుంది. ఈ విషయం అయితే నాకైతే ముందు అసలు తెలియదండి. ఈ మధ్య కొంచెం షింక్లో ప్రాబ్లం వచ్చి నేను ఇదే షింక్లో కూడా అంటించాను, షింకు లీక్ అవ్వకుండా ఉండేదానికి. అంటే షింకుల్లో మనకి టైల్స్ మధ్యలో కూడా గ్యాప్ వస్తూ ఉంటుంది, వాటిల్లో నుంచి నీళ్లు దిగి మనకి షింక్ కిందకు కూడా కారుతాయి, ఒక్కొక్కసారి స్మెల్ కూడా వస్తుంది. అలా రాకుండా ఉండేదానికి టైల్స్ మధ్యలో దీన్ని అంటించానండి నేను. తర్వాత అనిపించింది ఒకవేళ దీనికి కూడా అంటిస్తే బాగుంటుంది కదా, తడవకుండా ఉంటుంది, ఇంకా గడప అనేది కూడా పాడవకుండా ఉంటుంది అని ఐడియా వచ్చి ఇదైతే పెడుతున్నాను. ఇలాగా మీకు ఎవరికన్నా నీళ్లు వస్తూ ఉండి గడపలు నానుతూ ఉంటాయి అని అనిపిస్తే ముందుగానే ఇలా చేసేసుకోండి. తర్వాత గడపలు నానిన తర్వాత ఇబ్బంది పడే కంటే కూడా ఇలా చేసేసామంటే అసలు ప్రాబ్లం ఉండదు కదా. ఇది అంటించి ఒక రోజు వదిలేసేయండి అలాగే తడవకుండా. తర్వాత దీని మీద మనం ఎల్లో కలర్ కానీ వేసుకున్నామంటే అది ఇంకా గడపలోకి కలిసిపోతుంది, మనకు ఇంకా అది వేసిన సంగతి కూడా అసలు అర్థం కాదు. వాటర్ ప్రూఫ్ పెయింట్ వేస్తే సరిపోతుంది కదా అనుకోవచ్చండి. నానంగా నానంగా కొంచెం సందున్నా సరే దాంట్లో నుంచి వాటర్ లోపలికి వెళ్ళిపోయినా సరే మనకి గడప చెక్క అనేది నానిపోతుంది కదా. అందుకని ఇలా కానీ మనమే పెట్టుకోవచ్చు, వర్కర్ వచ్చి చేయాల్సిన పనేం లేదు. మనమే ఇంట్లో లేడీస్ ఖాళీగా ఉన్నప్పుడు మధ్యాహ్నం కాడ అలాంటప్పుడు ఇలా పెట్టేసుకున్నామంటే ఒక రోజులో ఆరిపోతుంది. ఈజీ పని కదండి, తక్కువ ఖర్చుతో ఒక 50 రూపాయలు అయిపోతుంది కదా ఈ పనంతా. అందుకోసం అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను, ఉపయోగపడుతుంది కదండి చాలామందికి. ఇది చాలామందికి గడపలు నానుతాయి నాకు తెలిసినంత వరకు. చూడండి, ఇందాక 2 ప్యాకెట్స్లో వస్తాయని చెప్పాను కదా, చూపిస్తున్నాను 2 ప్యాకెట్స్ కూడా. ఒక ప్యాకెట్ పెట్టేశాను ఆల్రెడీ, ఇంకొక ప్యాకెట్ కలుపుతున్నానండి. ఇంతంత వస్తుందండి. ఇది 20 రూపీస్ ప్యాకెట్ ఇది. ఈ రెండింటిని గట్టిగా ఇలాగ ప్రెస్ చేస్తూ నలిపామంటే మనకి మిక్స్ అయిపోతుంది. మళ్ళీ వాటర్ ఏం వేయాల్సిన పని లేదండి, మెత్తగా ఉంటాయి ఇవి. చేతితోటే మనం గట్టిగా నలిపేసామంటే కలిసిపోతాయి. గట్టిగా కలిపేసుకొని దాన్ని పెట్టుకుంటా వచ్చేస్తే సరిపోతుంది. మనకి ఎక్కడ వాటర్ ఎక్కువయ్యి తడిచి పాడవుతుంది అనిపిస్తే అక్కడ దీన్ని యూజ్ చేసుకోవచ్చండి. ఈ ఎంసీలు చాలా వాటికి చాలా బాగా యూజ్ అవుతుందండి. టైల్స్ మధ్య గ్యాప్ని ఫిల్ చేసుకోవచ్చు. మనకి ఎక్కడన్నా స్టీల్ వస్తువులు కూడా పగిలితే కొద్దిగా అంటించేసామంటే ఆ పగుళ్ళు అంతవరకు పోతాయి, దానికి కూడా బాగా యూజ్ అవుతుంది ఇది.
ఇలా అంతా పెట్టేసుకొని ఆరిన తర్వాత మనం ఎల్లో కలర్ వేస్తే సరిపోతుందండి, ఇంకా అస్సలు కనిపించదు. మీకు ఎవరికన్నా యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి.